ప్రభుత్వంలో విలీనమైన ఆర్టీసీ నుంచే చెల్లింపులు, అధికారుల విషయంలో భిన్నంగా యాజమాన్యం తీరు. ఆర్టీసీ ఉద్యోగులంతా ప్రజా రవాణా శాఖలో విలీనమైన తర్వాత ఉద్యోగ ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన వివిధ చెల్లింపుల విషయంలో ఉద్యోగులకు ఓ అన్యాయం అంటే ఉద్యోగులకు ఓ న్యాయం, అధికారులకు మరో న్యాయం అమలవుతుంది. ఉద్యోగులకు జీతాలు సహా అన్ని భత్యాలు కూడా ప్రభుత్వం నుంచి చెల్లిస్తూ ఉండగా కార్లు వినియోగించుకునేందుకు వినియోగించినందుకు అధికారులు ఒక్కొక్కరికి నెలకు ముప్పై వేల చొప్పున ఆర్టీసీ నుంచి చెల్లిస్తున్నారు. వీరంతా ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన ఆర్టీసీ నిధులను వారికి ఎలా చెల్లిస్తారనేది ప్రశ్నార్థకంగా మారింది. ఆర్టీసీ ఉద్యోగులు రెండు వేల ఇరవై జనవరిలో ప్రభుత్వంలో విలీనం కావడంతో ఆ నెల నుంచి జీతాలు సర్కారే చెల్లిస్తుంది. రెండు వేల ఇరవై రెండు సెప్టెంబర్ నుంచి పిఎఫ్ఎంఎస్ సిఎఫ్ఎంఎస్ విధానం ద్వారా జీతాల చెల్లింపు మొదలైంది. భత్యాలు సైతం కూడా సిఎఫ్ఎంఎస్ ద్వారానే పొందుతూ ఉన్నారు. మరోవైపు జూనియర్ స్కేల్ అధికారులు, డిపో మేనేజర్లు మొదలుకొని సీనియర్ స్కేల్ అధికారుల వరకు కార్లు వినియోగించుకుంటూ ఉన్నందుకు ముప్పై వేలు చొప్పున ప్రతి నెల ఆర్టీసీ చెల్లింపులు చేస్తుంది. దాదాపు రెండు వందల మందికి పైగా ఆర్టీసీ నుంచి కారు భత్యాలు తీసుకుంటూ ఉన్నారు. సమావేశాలకు హాజరయ్యేందుకు ఇతర ప్రాంతాలకు అధికారిక పర్యటనలకు విమానాలు, రైలులో వెళ్ళినప్పుడు టికెట్ ఛార్జీలు, ఇతర ఖర్చులు ఆర్టీసీ నుంచి తీసుకుంటూ ఉన్నారన్నమాట. ఈ బిల్లులను కూడా సిఎఫ్ఎంఎస్ ద్వారా అప్లోడ్ చేసి ప్రభుత్వం నుంచి తీసుకోవాల్సి ఉండగా ఆర్టీసీ సొమ్మును వినియోగించుకుంటున్నారనే విమర్శలు వస్తూ ఉన్నాయి. కింది స్థాయి ఉద్యోగులకు అన్ని రకాల భత్యాలు సిఎఫ్ఎంఎస్ ద్వారా ప్రభుత్వం ఇచ్చినప్పుడు తీసుకుంటూ ఉండగా అధికారులు మాత్రం ఆర్టీసీ నుంచి ఎలా తీసుకుంటారని చెప్పేసి కొందరు అయితే ఉద్యోగులు ప్రశ్నిస్తూ ఉన్నారన్నమాట. సో ఈ విధంగా అయితే వ్యత్యాసం అయితే జరుగుతుంది ఉద్యోగులకు ఇచ్చిన బెనిఫిట్స్లోని. సో మరి మీరేమంటారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.